నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఎన్నో సంవత్సరాలుగా మనమందరము ఎదురుచూస్తున్న అయోధ్యారాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22వ తేదీన జరగబోతోంది. ఆ విశేషాలను ఈ వీడియోలో మనం చూద్దాం. జనవరి 22 సోమవారం మధ్యాహ్నం 12:29 బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. బంగారు పూత పోసిన పాలరాతి సింహాసనంపై బాలరాముడు కొలువుతీరుతాడు. ముగ్గురు ప్రసిద్ధమైన శిల్పాచార్యులకు రాములవారి విగ్రహం తయారు చేసే కార్యక్రమాన్ని అప్పగించారు. వారు ముగ్గురు మూడు ప్రత్యేక విగ్రహాలను తయారు చేశారు. అందులో మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పాచార్యుడు తయారు చేసిన విగ్రహాన్ని చివరకు ఎంపిక చేశారు. ఎంబీఏ పూర్తి చేసిన అరుణ్ యోగిరాజ్ శిల్పకళలో ప్రసిద్ధులు. వీరు బాలరాముడి కోసం కృష్ణశిలను ఎంచుకున్నారు. ఇది ప్రత్యేకమైన శిల, ఏ ద్రవానికి ప్రతిస్పందించదు. 5 సంవత్సరాల బాలరాముడి విగ్రహ తయారీ కోసం 6 నెలల సమయం పట్టిందట. ఈ 6 నెలల్లో 2 నెలలు 3 నుంచి 5 ఏళ్ల పిల్లల ప్రవర్తనను గమనించి పరిశోధన చేశారట అరుణ్ యోగిరాజ్. రాములవారి విగ్రహం సాధారణ కొలమానాలకు అతీతంగా ఉండాలని ఆ విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిష్టగా తయారు చేశారట. విగ్రహం ఎత్తు 51 అంగుళాలు ఉంటుంది. చేతిలో కోదండము, వీపుకు అమ్ముల పొదిలో బాణాలు కలిగి ఉన్న బాలరాముణ్ణి చూస్తున్నంతసేపు అలా చూడాలనిపిస్తుంది. విగ్రహం ప్రాణప్రతిష్ఠ అనంతరము పట్టాభిషేకం చేస్తారు. ఆ తరువాత 40 రోజుల పాటు మండల పూజలు నిర్వహిస్తారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం ఇచ్చే తొలి హారతి ఎంతో ప్రత్యేకం. ఈ హారతి కోసం జోధ్పూర్ నుండి దేశీ ఆవు నెయ్యిని 108 రథాలతో తీసుకొని అయోధ్యకు వచ్చారు. అయోధ్యారాముడి ప్రాణప్రతిష్ఠ కోసం వివిధ మతాలకు చెందిన ఆధ్యాత్మిక గురువులను ఆహ్వానించారు. 2500 మంది ప్రముఖులు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమంలో 4000 మంది సాధువులు పాల్గొంటారని అంచనా. జనవరి 23 నుంచి సాధారణ భక్తులకు స్వామివారు దర్శనం ఇవ్వబోతున్నారు. అయోధ్యలో 100కు పైగా దేవాలయాలున్నాయి. మానస సరోవరంలో పుట్టిన సరయూ నది అయోధ్యలో ప్రవహిస్తుంది. సరయూ నదిలో నల్లటి సీతారాముల విగ్రహాలు దొరికాయట. ఆ సీతారాములను ప్రతిష్ఠించిన ఆలయాన్ని కాలేరాం ఆలయం అంటారు. అలాగే లక్ష్మణాలయం, నాగేశ్వరనాథ్ ఆలయాలు కూడా ఉన్నాయి. అయోధ్యలో మరో ప్రసిద్ధి చెందిన ఆలయం హనుమాన్ గఢి ఆలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి అంజనామాత ఒడిలో కొలువుదీరి బాలాంజనేయ స్వామిగా మనకు దర్శనమిస్తాడట. ఈ ఆంజనేయుడే రామజన్మభూమిని రక్షిస్తూ ఉంటాడని భక్తులు చెప్తారు.
మరో ప్రసిద్ధి చెందిన ఆలయం కనకభవన్. ఈ ఆలయం కైకేయి మాత సీతమ్మకు బహుమతిగా ఇచ్చిన ప్రదేశమట. ఇక్కడ బంగారు సింహాసనంపై సీతారాములు కొలువుదీరి ఉంటారట. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న అయోధ్యలోని ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 5 గోపురాలు, 3 అంతస్తులు కలిగి ఉంది. 70 ఎకరాలలో ఈ ఆలయాన్ని నిర్మించారు. 121 అడుగుల ఎత్తులో ఈ ఆలయం ఉంది. ఎలాంటి ప్రకృతి విపత్తునైనా ఎదుర్కోగలిగేలా పటిష్టంగా ఆలయాన్ని నిర్మించారు. దేశం నలుమూలల నుండి ప్రతిభావంతులైన నైపుణ్యం కలిగిన కళాకారులు ఈ ఆలయంలో భాగస్వాములయ్యారు. ప్రధాన శిఖరం కింద గర్భగుడి ఉంది. ఆలయం దీర్ఘచతురస్రాకారంలో ఉండి గర్భగుడి అష్టభుజి ఆకారంలో ఉంటుంది. 4 మూలలలో 4 ఆలయాలున్నాయి. సూర్యుడు, అమ్మవారు, వినాయకుడు, శివుడి ఆలయం ఉంటుంది. ఉత్తరం వైపున అన్నపూర్ణాదేవి, దక్షిణం వైపున హనుమంతుడి ఆలయం ఉంది. ఆలయంలోని మండపాలకు నృత్యము, రంగు, సమావేశము, ప్రార్థన, కీర్తన అనే పేర్లు పెట్టారు. తూర్పు దిశ నుండి ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా బాలుడి రూపంలోని రాముడు, ఆ తర్వాత రామ దర్బారు మనకు దర్శనమిస్తుంది. రామయ్య దర్శనం తర్వాత దక్షిణం వైపు నుంచి బయటకు దారి ఉంటుంది. 392 స్తంభాలతో ఆలయ ప్రాంగణం నిర్మించారు. ప్రధాన ఆలయంలో 44 ద్వారాలున్నాయి. ఈ ద్వారాలలోని తలుపులలోని బొమ్మలకు 3 కిలోల బంగారాన్ని వాడారు. హైదరాబాదుకు చెందిన కళాకారులు మహారాష్ట్ర నుంచి టేకును సేకరించి 118 తలుపులను తయారు చేశారట. ప్రతి ద్వారం పైన ఏనుగులు, తామరపూల బొమ్మలను చెక్కారు. ప్రధాన ద్వారం ఎత్తు 8 అడుగులు, వెడల్పు 12 అడుగులు ఉందట. 22 లక్షల క్యూబిక్ ఫీట్ల రాళ్లను ఆలయ నిర్మాణానికి వాడారు. 17,000 గ్రానైట్ బ్లాక్స్, 5 లక్షల క్యూబిక్ ఫీట్ల పింక్ స్టోన్ను వినియోగించారు. 6.5 తీవ్రతతో భూకంపం వచ్చినా చెక్కు చెదరకుండా ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో వాటర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. వృద్ధులు, వికలాంగుల కోసం ర్యాంపులు నిర్మించారు. Health care centres, emergency exit కూడా ఉన్నాయి. ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే మరో 7 ఆలయాలను నిర్మించారు. ఇందులో వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్యుడితో పాటు నిషాద్రాజ్, శబరి, అహల్య, జటాయు ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఒకేసారి 25,000 మంది భక్తులు బస చేయవచ్చు. శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు గర్భగుడిలోని రాముడి నుదుటిపై నామంలా ప్రసరించేలా ఆలయ నిర్మాణం చేశారు. ఆలయ నిర్మాణంలో వాడిన ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకత ఉంది. 620 కేజీల భారీ గంటను తయారు చేశారు. 108 అడుగుల అగరుబత్తి కూడా ప్రత్యేక ఆకర్షణ.
అయోధ్య పట్టణ వీధులలో సూర్యుడిని పోలిన దీపాలు రోడ్లకు ఇరువైపులా అమర్చారు. 30 అడుగుల ఎత్తులో ఉన్న స్తంభాలపై ఈ సూర్య దీపాలను అమర్చారు. ఈ ఆలయ తయారీలో ప్రత్యేకమైన పాలరాయిని వాడారు. వర్షము నీరు, నూనె, టీ వంటివి పడినా ఈ పాలరాతిపై మరకలు పడవు. ఈ పాలరాయి ఏళ్ల తరబడి మెరుస్తుందట. 620 కేజీల భారీ గంటను తమిళనాడులో తయారు చేశారట. ఈ గంట అష్టధాతువులతో బంగారము, వెండి, రాగి, తగరము, జింక్, సీసము, పాదరసము, ఇనుము కలిపి తయారు చేశారట. ఈ గంట తయారీకి 400 మంది కార్మికులు కష్టపడ్డారట. 108 అడుగుల అగరుబత్తీని అయోధ్యకు తరలించేందుకే 4 లక్షల ఖర్చయిందట. ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిగా మారిన అయోధ్యను చేరుకునే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆధునిక హంగులతో అయోధ్య రైల్వే స్టేషన్ను పునరుద్ధరించారు. 50,000 మంది ప్రయాణికులు ప్రతిరోజు రాకపోకలు సాగించేలా సదుపాయాలు చేశారు. 100 రోజుల పాటు ప్రత్యేక రైలు సర్వీసులు నడిపిస్తున్నారు. అయోధ్యలో మహర్షి వాల్మీకి విమానాశ్రయాన్ని కూడా ప్రారంభోత్సవం చేశారు. అయోధ్య రాముడి కోసం ప్రత్యేకమైన పాదుకలను సికింద్రాబాదుకు చెందిన పిట్టంపల్లి రామలింగాచారి గారు తయారు చేశారు. ఈ పాదుకలపై తామరపూలు, కలశము, శంకుచక్రాలు, గోమాత, స్వస్తికు, సూర్యచంద్రులు, గద, కల్పవృక్షము, ఏనుగు, మత్స్యావతారము, జెండా, అంకుశము, కత్తి మొదలైనవి ఉన్నాయి. ఈ పాదుకలను 6 మనుషులు 25 రోజుల పాటు తయారు చేశారు. 2 కేజీల పంచలోహము, 13 కేజీల రాగితో కలిపి తయారు చేసి దాదాపు 15 తులాల బంగారంతో పాదుకలను తాపడం చేశారు. ఆజానుబాహు అయిన రాములవారి ఒక్కొక్క పాదుక బరువు 6 కేజీల 300 గ్రాములుందట. ఇలా చెప్పుకుంటూ పోతే అయోధ్యారాముడి ఆలయ విశేషాలు ఎన్నో ఎన్నెన్నో. 500 సంవత్సరాలుగా మనమందరము ఎదురు చూస్తున్న రాములవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజు అందరి ఇళ్లపై కాషాయ జెండా ఎగురవేద్దాం. మళ్ళీ రామరాజ్యం రావాలని ఆ రాముణ్ణి కోరుకుందాం. జై శ్రీరామ్.